శ్రీశైలం మహాక్షేత్రంలో యాభై మూడు మంది ఉద్యోగులకు దేవస్థానం స్థానచలనం కలిగించింది. ఇందులో శాశ్వత ఉద్యోగుల, ఒప్పంద ఉద్యోగుల, పొరుగు సేవ ఉద్యోగులు మొత్తంగా యాభై మూడు మంది ఉద్యోగులను స్థానికంగా అంతర్గత బదిలీ చేస్తూ కొందరిని అదనపు బాధ్యతలు విధులు కూడా కేటాయించారు. ఇంత పెద్ద ఎత్తున భారీ బదిలీలు జరగడం రెండోసారి కాగా శ్రీశైలం దేవస్థానం పరిపాలన సౌలభ్యం కోసం ఉద్యోగులను అంతర్గత బదిలీలు అలాగే కొందరికి అదనపు బాధ్యతలు చేసినట్లు ఆలయ ఈవో పెద్దిరాజు ఉత్తర్వులలో తెలిపారు. అయితే పర్యవేక్షణ అధికారి స్థాయి నుంచి ఒప్పంద ఉద్యోగి వరకు ఈవో పెద్దిరాజు బదిలీ చేయడం విశేషం. అలాగే బదిలీ అయిన ఉత్తర్వుల ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో ప్రస్తుతం వారు నిర్వహిస్తున్న విధుల నుంచి వారికి నూతనంగా కేటాయించిన విధులకు హాజరు కావాలని ఆలయ ఈవో పెద్దిరాజు ఉత్తర్వులలో తెలిపారు. ఈ మేరకు పలువురు ఉద్యోగులు వారికి కేటాయించినటువంటి విధులలో రిపోర్టు కూడా సిద్ధమయ్యారు.